నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపించే ప్లేసు, అలాగే మనం వెళ్ళాలి అనుకుంటే కాదు అక్కడ నుంచి పిలుపు వస్తేనే వెళ్ళగలిగే ప్లేసు చూపిస్తున్నా. అదేనండి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి మేమైతే అలిపిరి మెట్లు ఎక్కేసి శ్రీవారి దర్శనానికి వెళ్ళాము. అది మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మొదటిగా అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు అక్కడ కొబ్బరికాయ కొట్టుకుని హారతి వెలిగించుకుని మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తాం కదా. కొంచెం ముందుకు వచ్చామనుకోండి, ఇక్కడ మనకి సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్లుండే విగ్రహాలు అయితే కనిపిస్తాయి. వాటి పక్కన మనం కూడా సాష్టాంగ నమస్కారం చేసుకుని అప్పుడైతే పైకి వెళ్ళడం స్టార్ట్ చేస్తాము. ఇక్కడ హరిజనులు ఎక్కువగా ఇలా సాష్టాంగ నమస్కారం చేసేవాళ్ళంట. వైష్ణవ సంప్రదాయంలో శ్రీవారిని దర్శనం చేసుకోవటానికైతే వెళ్ళేవాళ్ళంట. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు మెట్లు ఎక్కడానికి, శ్రీవారి మెట్లు కానీ అలిపిరి మెట్లు కానీ ఎక్కించడానికి అనుమతి లేదు అని చెప్పి బోర్డులు పెట్టారు. అదైతే మన కోసమే కదా. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ల గురించి అందరికీ తెలుసు. అది జరిగిన కొత్తలో అందరికీ కూడా రక్షణగా ఉంటాయని చేతికి కర్రలు అయితే ఇచ్చి పంపించేవాళ్ళు. ఇప్పుడైతే ఇవ్వట్లేదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండటం అనేది, గుంపులు గుంపులుగా వెళ్ళటం, అందరితో పాటు కలిసి నడవటం చాలా ముఖ్యం. ఇక్కడైతే కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, మనకి గోశాల కనిపిస్తుంది. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మకి పూజ అయితే చేయించుకోవచ్చు మనం కూడా. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ గోశాల, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనకి ముందుకు వెళ్తే స్వామివారి పాదాల మండపం కనిపిస్తుందండి. స్వయంగా వెంకటేశ్వర స్వామి తన పాదాలను అయితే ఇక్కడ పెట్టారు. ఎందుకు అంటే తిరుమల నంబి అనే ఒక ప్రియమైన భక్తుడు ఉండేవారంట స్వామివారికి. మూడు పూట్ల కూడా స్వామివారిని దర్శనం చేసుకునేవారు. అయితే రోజు కొండ కిందకి అంటే అలిపిరికి వచ్చి రామాంజనేయుల వారికి రామాయణం విచిత్రమైన అర్థం వచ్చేలాగా చెప్పేవారంటండి. అయితే ఒకరోజు రామాయణంలో మంచి ఘట్టం చెప్తూ మధ్యాహ్నం ప్రసాదం టైంకి వెళ్ళటం మర్చిపోయారంట. అక్కడ కొండపై నుంచి గంటలు వినిపిస్తుంటే అయ్యో వెళ్ళలేకపోయాను, ఈరోజు మర్చిపోయానని చెప్పి చాలా బాధపడ్డారంట. అందుకనే స్వామివారు నువ్వు కొండ పైకే రావక్కర్లేదు, నీకోసమే నేను కిందకే వచ్చేసాను అని చెప్పి నా పాదాలను ఇక్కడ దర్శనం చేసుకుంటే నన్ను దర్శనం చేసుకున్నట్టే అని పాదాలను అయితే అక్కడ విడిచిపెట్టారంట. మనం ఇలా పైకి వెళ్ళేటప్పుడు మన లగేజ్ అంతా చెక్ చేస్తారండి. ప్లాస్టిక్ బాటిల్స్ని పట్టుకెళ్ళనివ్వరు. ఇక్కడ తలయేరుగుండు అని ఒక ప్లేస్ వస్తుంది. అసలు ఎంత నమ్మకమో, ఎన్ని కోట్ల మంది కొండ ఎక్కుంటారో మనకి ఈ రాయిని చూస్తే తెలుస్తుంది చూడండి. అసలు ఇక్కడ మోకాళ్ళు ఈ రాయికి ఆనిస్తే మోకాళ్ళ నొప్పులు పోతాయి అని చాలా నమ్మకం అంట. అయితే అలా ఆంచి ఆంచి ఆ కొండ మీద ఎన్ని ఆనమాలు పడ్డాయో చూసారా. ఇంకా అక్కడ కూడా కాళ్ళు ఆంచేసి అందరూ చేసినప్పుడు మనం కూడా చేస్తే తప్పేముంది అని అనుకోకండి, కానీ ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉండే ఉంటుంది అందులో. ఇగో ఇక్కడ తిరుమలలో పార్క్ కూడా ఉంటుంది. అక్కడ వన్యప్రాణులకి ఫుడ్ పెట్టొద్దు అని కూడా మనకి రాసి ఉంటుంది.
ఇక్కడ ఈ జింకల కోసం పార్క్ లాంటిది ఎందుకు పెట్టారు అంటే, స్వామివారికి యాగం చేస్తూ ఉంటారు కదా, ఆ యాగం చేసే ప్లేస్లో ఈ కృష్ణ జింకలు తిరుగుతూ ఉండాలంటండి. అది ఒక రూల్. దానికోసమే ఇక్కడ ఇన్ని జింకలు మనకి కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఇక్కడ ప్రత్యేకంగా పెంచుతున్నారు కూడాను. ఆ కృష్ణ జింకలు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అప్పుడు స్వామివారికి యాగం చేసిన పూర్తి ఫలితం వస్తుందంట. ఇంకా మొదటిగా మనకు కనిపించేది మైసూర్ గోపురం. ఎంత పెద్దగా ఉంటాయో ఇక్కడ గోపురాలన్నీ కూడా మనకి. మేము వెళ్ళేటప్పుడు ఇలా ఖాళీగా ఉంది అనుకోకండి, ఒక్కొక్క ప్లేస్లో కొంచెం కొంచెం ఖాళీ అనిపించింది. వంద వంద మెట్లకి నేనైతే ఆగుతూనే ఉన్నాను. ఇంగో ఇది కనిపించింది చూసారా, అది గజేంద్ర మోక్షం. చాలా బాగుంటుందండి ఈ కథ. నేను ఈ మధ్య విన్నాను చాగంటి గారు చెప్తుంటే, చాలా బాగుంటుంది. వినకపోతే కనుక వినండి. మనకి కథ వింటుంటే మంచి అనుభూతి అయితే కలుగుతుందండి. అది కూడా చాగంటి గారి మాటల్లో వింటే ఎంత బాగుంటుందో చూడండి. విని మీరు కనుక వింటే కామెంట్ చేయండి. ఫైనల్లీ ఆరు వందల మెట్ల వరకు వచ్చాము. నేనైతే ప్రతి చోట ఆగుతూనే మెల్లమెల్లగా కూర్చుని ఎక్కుతూ ఉన్నాను, కంగారు పడకుండా. మా వారైతే నేను మొత్తం పూర్తి అయ్యేంత వరకు కూర్చోను అని చెప్పి అలా నడుస్తూనే ఉన్నారు. నేను మాత్రం ఆగుతూనే వెళ్ళాను. ఆయన అసలు ఒక్క ప్లేస్లో కూడా కూర్చోలేదు. మొత్తం మెట్లు కంప్లీట్ అయ్యే వరకు
కూర్చోకుండా నడుస్తూనే ఉన్నారు. నేను ఆగినప్పుడు నిలబడే ఉన్నారు. నేను మాత్రం వంద మెట్లకు ఒక్కసారి కూర్చుని కొంతసేపు రిలాక్స్ అయ్యి అప్పుడే మళ్ళీ మొదలు పెట్టేదాన్ని. ఫస్ట్ వంద మెట్లు ఎక్కినప్పుడు నాకు కొంచెం అదురుగా అనిపించింది. సో వంద వంద మెట్లకి చక్కగా ఒక ఐదు నిమిషాలు కానీ కూర్చుని నేను మళ్ళీ బయలుదేరేదాన్ని. మనకి కొండ మీద అన్నీ దొరుకుతాయండి, స్నాక్స్, జ్యూస్లు, డ్రింక్లు, అలాగే వాటర్ అయితే గాజు బాటిల్లోనే దొరుకుతుంది. కంపల్సరీ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అని చెప్పి గాజు బాటిలే దొరుకుతున్నాయి. ఇక్కడ గాలి గోపురం వరకు వచ్చాము. ఇక్కడ వరకు వస్తే మొదటి కొండ ఎక్కేసినట్టే మనము. మావారైతే చాలాసార్లు వెళ్ళారు తిరుపతి. నేను మాత్రం ఈ మెట్ల దారిలో మూడు సార్లే వచ్చాను అలిపిరి మెట్లలో. ఎక్కువ ఇదే ఎక్కడానికే మా వారికి ఇష్టము. ఎక్కువ కదండి, ఎందుకు శ్రీవారి మెట్లు ఎక్కుదాము అంటే నేను కాదు, శ్రీవారి మెట్లు స్వామివారి అమ్మవారి దగ్గరికి రావటానికి ఆయన దిగొస్తారు. ఆయన నడిచిన దారిలో మనం ఎందుకు నడవాలి, మనం ఆయన దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి అలిపిరి మెట్లలోనే వెళ్ళాలి అని చెప్తారు సరదాగా. అలిపిరి మెట్లు ఎక్కువ అండి, శ్రీవారి మెట్లు కొంచెం తక్కువ, రెండు వేల పైన ఉంటాయి. అలిపిరి మెట్లు మాత్రం మూడు వేల ఐదు వందల యాభై మెట్ల వరకు ఉంటాయి. ఇదిగో ఈ మ్యాంగో ఇక్కడైతే చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో. ఒక మ్యాంగో తింటే ఇంక మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసే అవసరం ఉండదు, అంత బాగుంది అనమాట మ్యాంగో అయితే.
ఇదిగో అక్కడ మెట్లకి పసుపు కుంకాలు రాస్తున్నారా? చక్కగా మనం వెళ్ళేటప్పుడు చదువుకుంటూ వెళ్ళటానికి ఈ స్తంభాల మీద గోవిందనామాలు అనేవి వేశారండి. అంటే ప్రింట్ చే పెయింటింగ్ వేశారు, రాశారు పెయింట్తో. కానీ ప్రతి ఒక్కళ్ళు ఆ మెట్లకి పసుపు కుంకాలు రాయడం ఎలా ఉన్నా చూసారా, పులికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెడుతున్నారు. పులులు తిరుగుతున్నాయి ఇక్కడ, జాగ్రత్తగా వెళ్ళండి మీరు అని వాళ్ళు మనకు చెప్పడం కోసం బోర్డులు పెడితే వీటికి కూడా పసుపు కుంకాలు ఫుల్గా రాసేసి దానిపైన పేర్లు రాసేసి ఇష్టం వచ్చినట్టు. ఎందుకండి మన ప్లేస్ని మనమే ఇలా పాడు చేసుకోవటం? ఎంతమంది బయట నుంచి తిరుమల చూడటానికి వస్తారండి. మనం నీట్గా ఉంచితేనే కదా నెక్స్ట్ అందరూ వచ్చి వాళ్ళు కూడా నీట్గా ఉంచుతారు. మనం పాడు చేసి వస్తే మన వెనకాల వచ్చే వాళ్ళు కూడా ఆల్రెడీ ఇది చిరాగ్గానే ఉంది కదా అని ఇంకా పాడు చేసి వస్తారు తప్ప. ఇక్కడ మనం చిన్నప్పుడు ఎప్పుడో తిన్న నారింజ మిఠాయి కూడా ఉందండి. భలే ఉన్నాయి కదా ఇక్కడ ఇవన్నీని. మనం ఎప్పుడో చిన్నప్పుడు జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకుంటూ తిరుపతి కొండ ఎక్కొచ్చు అనిపించింది నాకు. మనకి ఇలా అవతారాలు చాలా కనిపిస్తాయి. ఇది వచ్చేసి బలరామ అవతారం. ఒక అవతారమే కాదండి, మనం పైనుంచి అదే కింద నుంచి పైకి వెళ్ళేటప్పటికి చాలా అవతారాలు అయితే కనిపిస్తాయి. ఇదిగో ఇక్కడ నుంచి మనం కారులో వెళ్ళే దారి ఇంచుమించు రెండు వేల ఐదు వందల మెట్లకు వచ్చేటప్పటికి పైన వెహికల్స్ వెళ్ళే దారి అయితే కనిపిస్తుంది మనకి. నిత్యం ఇంతమంది భక్తులు వస్తున్నా ఎంతో కొంత నీట్గా ఉంచడానికి అక్కడ దేవస్థానం వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారండి. కానీ వెళ్ళే వాళ్ళంతా పాడు చేయకుండా ఉంటే బాగుంటుంది కదా. కానీ మెట్లకి ఇలా బొట్లు పెట్టడానికి ఎంత ఓపిక ఉండాలో కదండి. ప్రతి మెట్టుకి హారతి కర్పూరం వెలిగిస్తూ ఇలా బొట్లు పెడుతూ ఎక్కే వాళ్ళు చాలామంది కనిపిస్తారు మనకి. కానీ ఇష్టం వచ్చినట్టు పేర్లు రాయడం, నెంబర్స్ వేయటం ఇలాంటివన్నీ చేయకండి తిరుమల వెళ్తే మాత్రం. ఇదిగో ఇది ఇంకొక అవతారం, కృష్ణ అవతారం. మనకి అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో తిరుపతి ఎక్కుతుంటే కదండి. ఇంకా నేను మా వారు ఒక ఫోటో దిగుదాము అని చెప్పి ఫోన్ అయితే తిప్పాను. కానీ అసలు నా హైట్కి ఆయన హైట్కి మ్యాచ్ అవ్వక అసలు ఫోటోనే రావట్లేదు. అంటే నడుస్తూ తీసుకుంటే సరే అని చెప్పి ఒక చోట అయితే ఆగాను. మాకు ఒక మంచి మెమరీగా ఉండాలి కదా తిరుపతి వెళ్ళాము అంటే, అందుకోసం ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకా అది వీడియో కూడా ఆన్లో ఉంది కదా, మీకు కూడా చూపించాను. ఎంతమంది అసలు చిన్న పిల్లలతో కూడా ఎంత బాగా ఎక్కుతారో. కానీ మెట్లు ఎక్కేటప్పుడు మన లగేజ్ని అయితే మొదలుపెట్టే ముందే మనకి లెఫ్ట్ సైడు ఉచిత లగేజ్ కౌంటర్ కనిపిస్తుందండి. అక్కడైతే మన లగేజ్ని ఇచ్చేసామనుకోండి, మనం పైకి ఎక్కే టైంకి లగేజ్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేస్తుంది. ఒక్క వాటర్ బాటిల్ పట్టుకుని మెట్లు ఎక్కడం అయితే మొదలు పెట్టండి. ఇదైతే కల్కి అవతారం.
ఎక్కువ లగేజ్ మోసుకుని మన లగేజ్ మనమే మోసుకోవాలి అని అనుకోకండి, చక్కగా లగేజ్ అంతా ఫ్రీగా పైకి వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఆ లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ రిటర్న్ తీసుకోవటానికి. ఇదిగో ఇక్కడైతే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. ఇక్కడ లోపల చిన్న ఆంజనేయ స్వామి ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ మంచి సంతానం కలగాలని, మంచి జరగాలని ఏదో ఒకటి మొక్కుకొని గంటలు అయితే కడతారంట. చాలా గంటలు అయితే కట్టేసి ఉన్నాయి. మొక్కుకున్న వాళ్ళు పెద్ద పెద్ద గంటలు కూడా కడుతున్నారు. ఇక్కడ ఈ బోర్డు అంతా నేను ఇప్పటి వరకు చెప్పిందే తిరుపతిని పాడు చేయకూడదు అని. అది విహారయాత్ర స్థలం కాదు, పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం అని. ఇలా తిరుమలలో పరిశుభ్రంగా ఉంచండి అని చెప్పి ఇక్కడ మనకి బోర్డు అయితే పెట్టుంది. ఇక్కడైతే దాస ఆంజనేయ స్వామి దేవాలయం కూడా కనిపించింది. చాలా టెంపుల్స్ కనిపిస్తాయండి మనకి మధ్య మధ్యలో కూడా. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది, మీకు చూపించడం మర్చిపోయాను. ముగ్గిబావి మండపం అంట ఇదైతే.
ఇక్కడైతే నడిచి వెళ్ళే వాళ్ళు చాలామంది చక్కగా ఎవరితో మాట్లాడకుండా గోవిందనామాలు చెప్పుకుంటూ, ఫోన్లో కూడా గోవిందనామాలు పెట్టుకుంటూ వింటూ వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయితే కనిపించారు నాకైతే. చుట్టూ ఎటు చూసినా చెట్లు, చాలా బాగుంటుంది కదండి. తిరుమల వెళ్తేనే ఆ ఫీల్ తెలుస్తుంది. ఇంకా కొంచెం దూరం నడిస్తే మనకి ఇలా రోడ్డు వస్తుంది. రోడ్లో కూడా కొంచెం దూరం నడవాల్సి వస్తుంది. ఈ రోడ్లో నడిచేటప్పుడు ఇలా మనకి చాలా కొండలు కనిపిస్తాయి బయటికి చూస్తే. ఇక్కడ స్వామివారి అక్కా చెల్లెలు కూడా ఉంటారండి. చిన్న టెంపుల్ ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, కనిపిస్తుంది చూసారా? అదే దీన్నే అక్కగార్ల గుడి అంటారంటండి. మన ఊరికి గ్రామ దేవతలు ఎలాగో ఈ ప్లేస్కి ఆ టెంపుల్ గ్రామ దేవతల గుడి. ఉత్సవాలు కూడా చేస్తారంట. ఇక్కడ నుంచి అసలైన పర్వతం మొదలవుతుంది, అదేనండి మోకాళ్ళ పర్వతం.
ఈ మెట్లని కాళ్ళతో తొక్కకూడదు అని మోకాళ్ళతో ఎక్కడానికి అయితే ప్రయత్నిస్తారు. కుదిరినంత వరకు కుదిరినన్ని మెట్లు ఎక్కుతారు. ఆ చిన్న బాబు చూసారా, వాడు పాక్కుంటూ మెట్లు ఎక్కేస్తున్నాడు. ఇదైతే రామానుజుల వారి టెంపుల్ అండి. క్లోజ్ చేసి అయితే ఉంది. నేనైతే మోకాళ్ళ పర్వతం పదకొండో ఇరవై ఒకటో ఎక్కి లేచిపోదామా అనుకున్నాను. కానీ కూర్చున్న తర్వాత నాకు ఇచ్చిన కష్టాల్ని ఆయన తొలగించినప్పుడు ఈ మెట్లు ఎక్కడం పెద్ద కష్టం కాదు అనిపించింది. సో చాలా మెట్లు ఎక్కాను. వీడియో అయితే తీసుకోలేదు కానీ వంద మెట్ల వరకు ఎక్కుంటాను. మళ్ళీ ఆ అవకాశం నాకు ఎప్పుడు ఇస్తారో ఆ వెంకటేశ్వర స్వామి, ఎప్పుడు వెళ్ళినా ఆ మెట్లు ఎక్కగలిగే అంత శక్తి ఇస్తే చాలు నాకు మోకాళ్ళతో. ఇదిగో ఇలా లగేజ్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. కింద మనం మెట్లు ఎక్కే ముందే ఉచిత లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ ఇచ్చేస్తే మనం పైకి వచ్చే టైంకి ఇక్కడైతే తీసేసుకోవచ్చు. కూపెన్ ఇస్తారు, కూపెన్స్ ఇచ్చేసి లగేజ్ తీసుకోవచ్చు. ఈ లగేజ్ తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, అందరూ రిటర్న్ తీసుకుంటూ ఉంటారు కదా. ఇదిగో మేము ఇంకా భోజనం చేయడానికి వచ్చేసామండి. మెట్లెక్కి కంప్లీట్ అయి పైకి వచ్చిన తర్వాత మాకు దర్శనానికి అయితే చాలా టైం ఉంది. ఏ దర్శనానికి వచ్చాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఇంకా టైం ఉంది కాబట్టి ఇక్కడైతే భోజనం చేసేసాము. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహిచ పార్వతి అని ఇక్కడ స్లోగన్ ఉంది. దాని అర్థం తెలిసే ఉంటుంది మీకు. అన్నం పరబ్రహ్మం, దాన్ని వృధా చేయకూడదు అని కూడా బోర్డులు ఉన్నాయి. ఇక్కడ అన్నీ వడ్డేచేసి ఉంటాయి. అన్నం పెట్టేలోపు ఇవన్నీ చదువుతూ ఉన్నాను నేను. అక్కడ కూడా తిరుపతి వెళ్తే ఎవ్వరు కూడా ఈ అన్నప్రసాదాన్ని అయితే మిస్ చేయరు. మేము అంతకు ముందు వెళ్ళినప్పుడు తినలేదు, కానీ ఈసారి అయితే టూ టైమ్స్ తినేసాము. ఫస్ట్ వెళ్ళగానే ముందు భోజనానికి వెళ్ళిపోయాము, తర్వాత మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళాము. మేము రూమ్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే మెట్లు ఎక్కి వెళ్దాము, తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్ళటానికి ఒక నాలుగైదు గంటల టైమే ఉంటుంది కదా, ఇంకా రూమ్ అవసరం లేదు అన్నట్టుగా రూమ్ తీసుకోలేదు. అప్పటికప్పుడు అసలు వెళ్తామా లేదా అనుకుని బయలుదేరాము. అంతకు ముందే వెళ్ళొచ్చాము అనుకోకుండా వన్ మంత్ ముందే పిల్లల్ని అయితే తీసుకుని తిరుపతి దర్శనానికి అయితే వెళ్ళామండి. మీకు ముందు వీడియోలో చూపించాను కదా అరుణాచలం వెళ్ళాము అని. అలా బస్ మీద అరుణాచలం అవన్నీ వెళ్ళినప్పుడు తిరుపతి వెళ్ళాము. కానీ ముందే మేము దర్శనానికి టికెట్స్ బుక్ చేసుకున్నాము, దానికోసమే ఇలా మళ్ళీ తిరుపతికి అయితే వచ్చాము. ఇంకా మళ్ళీ వెళ్తామా లేదా అన్న ఆలోచనలో రూమ్స్ బుక్ చేసుకోలేదు, ఇక్కడే గడిపేద్దామని. ఇక్కడ స్వామివారి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నామం చెప్తూ ఇక్కడ సంకీర్తన మండపం ఉంది చూసారా, అక్కడైతే స్వామివారికి ఆవిడ దండేస్తుంటే మనం లోపలికి వెళ్ళి ఏమీ చేయలేము, కానీ ఇక్కడ డైరెక్ట్గా ఆయనే కనిపిస్తున్నట్టు అనిపించింది నాకైతే. ఇక్కడ ఎంతసేపు ఈ టీవీలో మనకి లోపల స్వామివారికి జరిగే కైంకర్యాలు అలాంటివి స్క్రోల్ అవుతూనే ఉన్నాయి. ఇదిగో ఫైనల్గా అందరూ చూడాలనుకునే ప్లేస్ అండి ఈ ప్లేసు. అసలు ఇక్కడ అలా చూడగానే మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేసుకున్న ఫీలే వచ్చేస్తుంది కదా. నేను అది చూస్తూ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ని వీడియో తీయడమే మర్చిపోయాను. అయ్యో కిందకి వెళ్ళిపోయిన తర్వాత అనిపించింది. ఇగో మాడవీధుల్లో రోజు స్వామివారి ఊరేగింపు జరుగుతుంది, దాన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. మాకైతే చాలా బాగా జరిగింది దర్శనము. ఇదండి
ఈ వీడియో అయితే మేము అలిపిరి టు తిరుమల ఎలా వచ్చాము, మాకు కనిపించినవన్నీ మీకు చూపించేశాను. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.